నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోతున్నది కేవలం ఒక దేవతల కథ కాదు. ఇది జీవితానికి దారి చూపించే శివపార్వతిగార్ల మహారహస్య బంధం. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ జీవితం మీద మీరు కొత్తగా ఆలోచిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రహస్యం ఒకటి. శివుడు అర్ధనారీశ్వరుడిగా ఎందుకు మారాడు? శివుడు కేవలం పురుషుడు కాదు. పార్వతి లేకుండా శివుడికి పూర్తి రూపమే లేదు. అందుకే శివుడు తన శరీరంలో సగభాగాన్ని పార్వతికి ఇచ్చి అర్ధనారీశ్వరుడిగా మారాడు. దీని అర్థం ఏమిటంటే, ఈ సృష్టిలో శక్తి లేకుండా శివుడు పనిచెయ్యలేడు. పురుషుడు, స్త్రీ ఇద్దరూ సమానమే అనే గొప్ప సందేశం. రహస్యం రెండు. పార్వతి ఎందుకు కఠిన తపస్సు చేసింది? పార్వతి గతజన్మలో సతీదేవి. శివుడిపై అపారమైన ప్రేమతో తపస్సు చేసి మళ్లీ అదే శివుణ్ణి భర్తగా పొందింది. ఇక్కడ రహస్యం ఏమిటంటే, శివుడు సౌందర్యానికి కాదు, త్యాగానికి, సహనానికి, భక్తికి మాత్రమే లొంగుతాడు. నిజమైన ప్రేమ అంటే పట్టుదల. రహస్యం మూడు. శివుడు గృహస్థాశ్రమాన్ని వదిలేయలేదు. శివుడు యోగి, వైరాగ్యస్వరూపం. కాని పార్వతిని వివాహం చేసుకొని గృహస్థాశ్రమాన్ని స్వీకరించాడు. దీని అర్థం ధ్యానం చేస్తూ కుటుంబాన్ని చూసుకోవచ్చు, జీవితాన్ని వదిలేయాల్సిన అవసరం లేదు. రహస్యం నాలుగు. శివపార్వతి మధ్య ఎప్పుడూ యుద్ధం లేదు. పురాణాల్లో ఎన్నో దేవతల మధ్య యుద్ధాలున్నాయి. కాని శివపార్వతి మధ్య ఎక్కడా యుద్ధం లేదు.